sullurpeta పట్టణంలోని కీర్తి ఎన్క్లేవ్లో ఉన్న ఆర్టీఓ కార్యాలయం క్రింద బలిజసేన నూతన కార్యాలయంను ఆదివారం ప్రారంభిస్తున్నట్లు నియోజకవర్గం బలిజసేన అధ్యక్షులు శంకు సురేష్ తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బలిజ సోదరుల ఐక్యతను చాటి చెప్పడానికి, వారి సమస్యలను పరిష్కరించడంలో ముందు నిలవడం కోసం బలిజసేన ఇక్కడ ప్రారంభిస్తున్నట్లు, ఈ సందర్భంగా రక్తదాన శిబిరం కూడా ఏర్పాటు చేస్తున్నట్లు, ప్రతి బలిజ సోదరుడు సోదరీమణులు ఈ కార్యక్రమంలో పాల్గొనాలని విజ్ఞప్తి చేశారు. అలాగే బలిజసేన రాష్ట్ర ఉపాధ్యక్షులు భీమన శ్రీధర్రావు మాట్లాడుతూ బలిజసేన ఆధ్వర్యంలో బలిజ సేవా కార్యక్రమాలు, బలిజ వివాహ పరిచయ వేదికలు వంటివి నిర్వహించడానికి బలిజ సోదరులు సహకరించాలని కోరారు.
సూళ్లూరుపేటలో బలిజసేన నూతన కార్యాలయము ఏర్పాటు చేయుటకు మేము సన్నసిద్ధమైనాము. తద్వారా బలిజ సే సేవా కార్యక్రమాలు, వ్యాపార అభివృద్ధి, వివాహ పరిచయ వేదికలు ఇటువంటివన్నీ మేము కొనసాగించదలుచుకున్నాం. దీనికి కాను మీ సహాయ పూర్తి సహాయ సహకారాలు నియోజకవర్గంలో కులపరంగా మాకు ఎంతవరకు అందించగలరో అందించండి. మేము మా సహాయశక్తిలో మేము కృషి చేయగలం.
సూళ్లూరుపేట నియోజకవర్గ బలిజసేన కార్యాలయము రేపు ఆదివారం ఏడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నూతన ప్రారంభోత్సవ కార్యక్రమం సందర్భంగా బలిజ బంధువులు, బలిజ శ్రేయోభిలాషులు, బలిజ యొక్క నా కులస్తులు అందరూ ఆహ్వానితులుగా ఆహ్వానిస్తున్నాము. బలిజసేన కార్యాలయం పెట్టడానికి ముఖ్య ఉద్దేశం మన కులస్తులు అందరూ కలిసికట్టుగా ఉండాలని, వ్యాపార అభివృద్ధికి వ్యాపార అభివృద్ధికి ఒకరికొకరు తోడ్పడాలని, ఏ సమస్య వచ్చినా అందరూ కలిసికట్టుగా ఉండాలని, ప్రోత్సాహంగా ఒకరికొకరు కలుసుకోవడం కలుసుకోవడం తెలుసుకోవడం, సహకరించుకోవడం,
వివాహ సహకరించుకో
అన్ని రంగాలను మన బలిజ బలిజ మిత్రులు అందరూ అందరూ కలిసికట్టుగా ఉండి ఒకరికొకరు సహాయ సహకారాలు చేసుకోవాలని కోరుతున్నాను. ఈ ఆదివారం జరిగే కార్యక్రమంలో రక్తదాన శిబిరం కూడా ఏర్పాటు జరి చేయడం జరిగినది. మీరు అందరూ అందరూ కలిసికట్టుగా వచ్చి మన నూతన కార్యాలయం ప్రారంభోత్సవానికి మీ స దిగ్విజయం చేయాలని కోరుకుంటూ
ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో భవిష్యత్తులో
ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఫ్యూ భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాలు ఇంకెన్నో దిగ్విజయంగా చేయాలి.
మీ సహాయ సహకారాలతో
కొత్త కొత్త కార్యక్రమాల్లో పాల్గొనాలి. మన బలిజసేన యొక్క కూటమి మన బలిజసేన యొక్క అభివృద్ధికి తోడ్పాటుగా ఉండాలని కోరుతున్నాను.
కలయిక.